హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫిష్ ఫ్రై అయితే చేసేసుకున్నామండి, చాలా టేస్టీగా. దీనికోసం నేను ఫిష్ చక్కగా కడిగి శుభ్రం చేసుకుని పీసెస్ తీసుకున్నాను. ఇంకా కాస్త పసుపు, కారం, ధనియా జీరా పౌడర్, సాల్ట్, కాస్త పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ముందు ఇవి మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా ఇవి మిక్స్ చేసుకున్నంతా కూడా ముక్కలకి ఈ విధంగా అప్లై చేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన ఉంచేసుకోవాలి.